మంచి సంస్కారవంతులు. అయితే డ్రామా ఆర్టిస్ట్ వారు ప్రత్యేకంగా అనేక డ్రామాలు వేశారు. అంతేకాకుండా ఆ ఊరికి ఆయన ఒక ముత్యం లాంటి వాడు. ముత్యం అనకూడదేమో, ముత్యం పగడం కాదు, ఈ గొలుసు కింద ఒకటి ఉంటుంది, పతకం ఏమంటారు దాన్ని? లాకెట్ కింద పతకం ఉంటుంది కదా. ఆంజనేయ స్వామి రామాయణానికి రామాయణ మహామాలారత్నం వందే నిరాత్మజం తరుణార్క ప్రభో శాంతం రామదూతం నమామ్యహం. ఆ దండకు ఆయన ఎట్లయితే మణిగా ఉన్నాడో ఆ రకంగా ఆ ఊరికి ఆయన మణి. మా శ్రీనివాసరెడ్డి చిన్నోడు, మామూలు పిల్లగాడే, అయినా సంస్కారం నేర్చుకొని చక్కగా అనేక ఘనకార్యాలు చేసిండు. ఒక వర్ష ఆ సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. సరే, చాలా మంది ఊరి పేరు తెలిస్తే శేఖర్ ఎక్కడ? ఎందుకో శేఖర్ మీద అంత ప్రాణం ఉండదు. నీ మీద నాకు కూడా ప్రాణం వచ్చినట్టు పనులు చేయాలి మీరు. చేస్తే సంతోషం కలుగుతుంది. ఆ కృష్ణార్జునుడు వాళ్ళ ఊళ్ళో వార్షికోత్సవం పెట్టినాం, బ్రహ్మాండం నిర్వహించిండ్రు. ఒక దేవాలయాన్ని మంచిగా అత్యంత సుందరంగా తీర్చిదిద్దిండ్రు. రేపు జనవరిలో ఉంటుందా, ఫిబ్రవరిలో ఉంటుందా? జనవరినా? జనవరిలోనే మనము వాళ్ళ యొక్క దేవాలయం యొక్క రెండవదే మూడవదే వార్షికోత్సవం, రెండవ వార్షికోత్సవం. అయితే కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి యొక్క 25వ వార్షికోత్సవాన్ని కూడా దాంట్లోనే కలిపి నిర్వహించాలని అనుకున్నాం. వాళ్ళ ఊరికి వెళ్తాం, పెద్దలతో కూర్చొని మాట్లాడి వార్షికోత్సవాన్ని అక్కడ ఖాయం చేయాలి.